I want to confess one thing రా. నిద్ర మొదలు ఏం చేస్తున్నాను తెలియదు, ఏమనుకోద్దు.
నిద్ర నదులు శిఖరం తాకు.
ఏట్రా అలా చూద్దాం, కనిపించట్లేదురా నేను. ఏమేట్రా? సో మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఇదే. తినడానికి ప్రెసెంట్ ఆకలేస్తుంది, విజయవాడ వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే, చిన్న సీక్లేసి వెళ్ళిపోదాం. Yes,
Spider Man Spider Man
విజయవాడకి వెళ్ళే ముందు ఒకసారి అలా సరదాగా సీక్లేసి వెళ్ళిపోదాం.
చీకలేసి వెళ్ళిపోదాం.
It's it's kebab. Kebab అంటే సార్
బాబేం కాదు, బాబులకి బాబు కళ్యాణ్ బాబు కాదు, కబాబు. ఎన్ని సీకుతారా? సీకులు మాయా అన్నా, చీకులు ఎవడైనా
అందగడ అందగడ అందాలన్నీ ఎందుకు
సో వాటర్
అన్నా చీకులు తిన్నామని చెప్పి చీకులకి వెళ్తేనేమో ఇక్కడ మాకు ఇక్కడ చీకించేసాడు. ఏంటని అనుకుంటున్నావు? హ్యాపీగా తినేసాం. ఎంతలోపేమో
అలా వెళ్ళిపోతున్నారు.
ప్లాట్ఫామ్ టికెట్ మొత్తం ఇరవై రూపాయలు.
వెళ్తుంటే ఏంటని అనుకుంటున్నావు? వెంటనే ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ మీద ఉంది. ఈడు పరిగెట్టించినాడు అన్ను.
ఓకే, సక్సెస్ఫుల్లీ ట్రైన్ అందుకున్నాం. నెక్స్ట్ పాపం రారా,
దాన్నా దాన్నా
మా ఫ్రెండ్స్ ఇద్దరికి ప్లాట్ఫామ్ టికెట్ తీసారు, వాళ్ళు ప్లాట్ఫామే ఎక్కలేదు.
పది రూపాయలు వేస్ట్ వేస్ట్.
నా ఇరవై రూపాయలు బొక్క నాకు.
ఓకే, ఇప్పుడే ట్రైన్ ఎక్కేసాం. నెక్స్ట్
మాయేస్తే కాసిస్తారని చెప్పి చూస్తున్నాం.
ఓకే, మాయ వస్తే కాసేస్తాం, జనరల్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
అర్జెంట్కి వెళ్ళి మనం జనరల్కి ఎక్కకపోతే వాళ్ళు చీటింగ్ చేస్తారు. మనం ఆ ట్రైన్ చేస్తారు.
ట్రైన్ కూడా తీసాడు. ఏం చేస్తున్నావు రా? సెల్ఫీ అనుకున్నా, వీడియో రా.
అమ్మ మా వాడు సెల్ఫీ అనుకున్నాడు. ఇప్పుడే ట్రైన్ ఎక్కువ ప్రశాంతంగా చల్ల గాలి తగులుతుంది.
శారదా
తిరిగేసరికి వెళ్ళిపోయేలాగుంది.
అబ్బా ఏమి చల్ల గాలి తగులుతుంది మెత్త మెత్త.
అనకాపల్లి శారదా నది బ్రిడ్జ్.
అలా ఇప్పుడే మా వాడు ఫ్రెష్ ఫ్రెష్గా పోలీసు అంటే చిటాలు పడిపోయింది. ఏంటంటే ఏ మీ టికెట్లు వేయరా అంటే సార్ మిస్ అయిపోయి సార్ అలాగే జనరల్ బోగి అంటే మనోడేమో నెక్స్ట్ స్టేషన్ ఎక్కడ అవుతుంది అన్నాడు.
టికెట్లు తీసారా? లేదు సార్. ఏ టికెట్లు తీసాం? జనరల్ టికెట్లు తీసాం. జనరల్ అటు కదా. ఏ ఊర్లో దిగుతావమ్మా? నీడిగా అడిగాడు. ఏ ఊర్లో దిగుతావమ్మా? ఇలా పిలిచి ఏ ఊర్లో దిగుతావమ్మా? ఎలా మంచి ఎలా మంచి ఎలా మంచి ఎందుకు దిగుతావు నువ్వు? సామాన్లు కూడా కదా. ఎలా మంచి ఎలా అసలు వెళ్ళిపో
బుద్ధిమంతుడి భయ్య చూడు, నల్ల బుల్లెట్ ముట్టు.
అని స్వామి.
ఇదిగో
వెంకయ్య అన్నారా?
సాటర్డే అయిపోతుంది.
సాటర్డే ఇంకా గంట ఉంది భయ్యా.
ఫోన్ ఏం చేసింది అనుకో.
వీడియో రికార్డ్ అవుతుంది.
Oh Om Shanti Shanti oh Shanti. Actually just now landed on Vijayawada railway station.
భయ్యా కానీ రాత్రి ఏమాత్రం పడుకోలేదు భయ్యా.
Sorry, సొల్లి చెప్పకు, ఫుల్ పడుకున్నాం.
పడుకుంటే యాక్చువల్లీ స్టేషన్ ఇటు సైడ్ వచ్చింది.
ఏ ఏ వెళ్ళరా వెళ్ళరా.
You actually boy
మేము ఇద్దరం పడుకోలేదు, కళ్ళు కూడా చాలా.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, కాకిని పుండు పొడుస్తున్నాడు పొడుస్తున్నారు. అటు కాదు బ్రో, అటు.
Actually we landed on,
actually you
no
sorry ఏదో చూపించాను.
go
ఓకే, ప్లాట్ఫామ్ మీద దిగేసాము. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
కనబడట్లేదు.
ఇప్పుడు పడుకోవాలా గుడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాం. ఏదో ఒకటి చూపిస్తాను.
పడుకొని గుడికి వెళ్దామని ఫిక్స్ అయ్యాం.
నాకు ఒకటి కనిపించింది, అరగంట అవుతుందో చూడు.
చెప్పరా ఎలాగుంది నీకు ఫీలింగ్?
జెండా
మార్నింగ్ మోటివేషన్. జై హింద్.
తెల్లారి తొమ్మిది గంటలకి ఇంకా అవ్వలేదు,
తొమ్మిది ట్రై
తొమ్మిదే తొమ్మిదే
అవ్వలేదు, అవుతుంది
టైం చూపించు నీ దాంట్లో ఫోన్ది.
మూడున్నర
ఏం తీసుకుంటా? రైల్వే స్టేషన్కి వచ్చి త్రీ
మూడు పది అయింది.
మూడు పది అయింది.
చేయండి.
కానీ నాకు మట్టు తొమ్మిదే అయింది.
కానీ చాలా బాగా తీసుకొచ్చాడు.
నా వాచ్లో టైం ఎంత అయింది చూడండి. ఎంతైందిరా తెలియట్లేదు నాకు, మీరే చెప్పండి కామెంట్స్లో చెప్పండి టైం ఎంత అయిందో.
దాని మీద ఎక్కువే.
బ్రో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
I want to confess one thing రా,
వీడు స్నానం చేయడంటాడు.
నాకు ఒక విషయం చెప్పాలని ఉంది నిజంగానా.
నువ్వు ఏంటి చెప్పొద్దు కానీ వీడు స్నానం చేయడట్టు ఇప్పుడు అది సంగతి.
ఏడు చేయవన్యా,
స్నానం చేయి,
నీకు సిగ్గులేదు ఓకే, మాకు సిగ్గుంది.
నేను ఉన్నా చెయ్యి.
I want to confess one thing. స్టేషన్లో దిగేసి కొంతమంది ఇక్కడ పడుకోవడానికి వస్తారు, వాళ్ళకి గోల అవసరం అంట.
వైర్లు పీకేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వైర్లు ఆ స్పీకర్లు పగల
చాలా
పగల కొట్టాలి.
పడుకుందామని వచ్చాము, నిద్ర లేదు, పడుకుందామని వచ్చాం.
పడుకున్నాయా? సగం సగం బీక్ సౌండ్స్. నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ,
ఇక్కడికి వచ్చి వస్తే ఈ అనౌన్స్మెంట్లు తప్ప ఇంక ఈ అనౌన్స్మెంట్లు యాడ్లు అనౌన్స్మెంట్లు యాడ్లు అనౌన్స్మెంట్లు యాడ్లు అనౌన్స్మెంట్లు యాడ్లు ఇవి తప్ప గ్యాప్ లేదు.
కాకి గేదె పుండును పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
గోల గోల, నిద్ర వచ్చేస్తుంది. కానీ గోలకి పడుకోలేకపోతున్నాం.
నిద్ర ఒకటి వస్తుంది ఏంటి? వచ్చే నిద్ర చేస్తుంది.
నాకు కొంచెం నిద్ర వస్తుంది. అదే వచ్చే నిద్ర చెడదొప్పుతుంది. నిద్ర మొదలు ఏం చేస్తుందని తెలియదు, ఏమనుకోద్దు.
నిద్ర నదులు శిఖరం తాగు అన్నట్టు వేస్తున్నాడు వాడు.
రే దోలు తీరిపోతుంది ఈ స్టేషన్లో దిగడం కాదు కానీ. Time it's time three o'clock actually ఇలాగుంది. యాక్చువల్లీ టైం త్రీ అయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఫ్రెండ్ అని బండి అడిగితే హ్యాండ్ ఇచ్చారు. అడ్రస్ తెలీదు, ఫంక్షన్ ఎక్కడో. ఇప్పుడు ఫోన్ చేస్తే పడుకుంటారు, ఇంకా లెగుస్తారో లేగరో తెలీదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు స్నానం చేసి ఎక్కడికైనా వెళ్ళి టిఫిన్ తినేసి ముందు టీ పడిపోవాలి బాబాయ్, తలనొప్పి వచ్చేస్తుంది. టీ ఒకటి వేసేయాలి ఫస్ట్.
టీ లేదే మొక్కతో కడత గాయస్. మీ అమ్మ తెల్లారే మూడు గంటలకి తీసుకొచ్చి స్టేషన్లో పడేసాడు. ఏరా అంటే ఏమో తెలియదు అంటున్నాడు. సర్లే కదా అని waiting హాల్కి వెళ్ళి పడుకుందా అంటే ఆడు ఊరంతా బొక్కట్టు సోలు అరుస్తున్నాడు.
Tea
ట్రైన్ నెంబర్ ఏ సార్ ఆట్ చార్ నా బొక్క అనుకుంటా అలా చదువుతున్నాడు, పడుకోవడానికి అవ్వలేదు. రారా బయటికి వెళ్ళి టీ తాగి శుభ్రంగా అన్నీ చేసుకుని వెళ్దాండి. ఇగో మా ఓడేమో చేట్ చేస్తున్నాడో తెలుసా, అక్కడ ఇద్దరు మొగుడు పిల్లలు గొడవాడుకుందా మధ్యలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటున్నాడు కాదు. అది మీకు తర్వాత చూపిస్తాను, ఉంటది. తీసారా వీడియో? మా వాడు తీసాడంట, ఎడతాడండి చూడండి ఎలాగోతున్నాడు, అన్ని ఒప్పుకుంటా. లింగమ్మాయ
oh it's amazing roads. What అంటావు నితిన్?
ఇంగ్లీష్ స్పీకింగ్
తెల్ల తెల్లార మా చేతి నడిపెత్తండి.
వాట్రా ఇంకా నన్నే అంటారేట్రా?
కార్ రావట్లేదు.
Car car you want car you have to pay.
Bro, where's the car, bro?
ఈడు తెల్ల తెల్లారే టీని కూడా స్నాప్ పెట్టేస్తున్నాడు. రే ఏం చేస్తున్నావురా?
కళ్ళు మింగాయా?
నువ్వేడి చేస్తున్నావురా?
ముందు టీ అట్రా బాబు.
It's snapping time. So చాలా కష్టపడి నడిచిన తర్వాత ఒక ఆట అయితే పట్టుకొని మనం ఇప్పుడు రాజీవ్ నగర్ వెళ్ళిపోతున్నాం. ఫంక్షన్కి అయితే వచ్చాం గాయస్, కానీ ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు. అడగ తెలుసురా.
భోజనాలు భోజనాలు అన్న భోజనాలకు వచ్చాం.
చెప్పరా సబ్స్క్రైబర్స్.
Shut Doctor Sharath, what the song is this? So we are in auto journey and listening journey songs. ఏం చెప్తున్నారా మీరు? ఓ చిట్టి పొట్టి బామ్మర్దిస్ తగిలారనమాట ఫంక్షన్కి వచ్చి. తొలిసారి కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా, హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. లైఫ్లో ఎప్పుడైనా కిందకి వెళ్తాను ఆలోచించా?
ఇగో ఎస్కలేటర్లో
మేము కింద దిగుతున్నాం, కానీ ఏదో రోజు పైకి ఎక్కుతాం మళ్ళీ ఈ మాల్లోనే.
మళ్ళీ అదే ఎస్కలేటర్లో.
ఎప్పుడైనా సూర్యగడ ముద్దు పెట్టడం చూసా? అదిగో
నువ్వు పెట్టాలి.
Sun kissed.
నమ్మద్దు దొరా.
యాక్చువల్లీ ఇలా రారా, ఇలా రా. మన ఊర్లోని స్విఫ్ట్, నెక్స్ట్ ఏది వెర్నా ఎలా వెళ్తాయో ఇక్కడ ల్యాంబోర్గిని ల్యాంబోర్గిని బిఎండబ్ల్యూ బెంజ్ అలా తిరుగుతున్నాయి.
ఒంగ
ఏదో ఏ డబ్బులు అయిపోతే లేకుండా వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నట్టు.
అదే కదా,
కానీ బిల్డింగ్లు మాత్రం సూపర్ ఉన్నాయి, బటర్ఫ్లైస్ కూడా సూపర్ ఉన్నాయి.
అదే కదా.
బటర్ఫ్లైస్ అంటే మీకు తెలుసు అని నాకు తెలుసు. చెప్పు.
చదువుకున్న ప్రతి అమ్మాయి సరస్వతి కాదు, అలాగని ఆటో తోలిన ప్రతి అబ్బాయి బేవర్స్ కాదు.
ఈ quotation ఇడు ఆటో మీద చూసాడు, దాన్ని కాపీ కొట్టి చెప్తున్నాడు.
Phone number
ఏదో ఓన్గా కంప్లీట్ క్రియేట్ చేసినట్టే. మళ్ళీ దానికి దానికి ఈడు పోయి కళ్ళద్దాలు నా ఏ నిధినన్నా ఏ కళ్ళద్దాలు కళ్ళద్దాలు
సర్లే ఈడు అది చెప్పలేదు కదా. మోడల్ మోడల్ బటర్ఫ్లై బటర్ఫ్లై. అది ఐఫిల్ టవర్ కాదురా, సిగ్నల్ టవర్ రా.
కనబడుతుంది చూడు. అయితే వెళ్ళి ప్యారిస్ వెళ్ళు.
చెయ్యి
కొండ బిర్యానీ
లాంసింగ్ గోన్ బిర్యానీ డోల్ డోలే.
Medium
యాక్చువల్లీ ఈటర్ స్ట్రీట్ అనగానే మేము ఏదో మన Vizag లో ఫుడ్ స్టాప్స్ ఉంటాయి కదా అలాగే ఉంటాయి ఫుడ్ కోర్ట్స్ లాగా అనుకున్నాం.
స్టార్ట్.
బట్ అసలు విజయవాడ హైవేకి ఈటర్ స్ట్రీట్కి సంబంధం లేదు.
ఇక్కడ చూస్తే అంతా గొల్ల.
ఇదంతా ఒక ఫారెన్ కంట్రీలో ఉన్నట్టుంది నిజంగా.
ఒకసారి ఆ లైట్స్ చూపించండి.
లైట్స్, రోడ్డు, అంబియన్స్
ఇక్కడ అంబియన్స్ అనేవి నాకు ఏం కనపడలేదు కానీ మా వాడు కవర్ చేస్తున్నాడు.
చాలా బాగుంది.
లైట్స్ మాత్రం చాలా బాగున్నాయి.
లైట్స్నే అంబియన్స్ అంటారు కదా friends. You know you know that.
What English.
Thank you. తినరా. ఆటో ఎక్కిసాం, మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. మంచి పాట.
సరదా సరదా బాగుంది.
యమ్.
Buttermilk buttermilk more charge more buttermilk buttermilk.